హాయ్ అండి, ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ చాట్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ చాట్ ఏంటంటే అటుకులతో మనం చేయబోతున్నాము. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. నోటికి ఏది తినాలనిపించినప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా భలేగా ఉంటుంది. ఇప్పుడు ఆ చాట్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ నూనెని బాగా కాగనివ్వాలండి. బాగా కాగిన తర్వాతే మనం అటుకుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అటుకులు నూనె సరిగా కాగకుండా వేశారు అంటే అటుకులు అనేటివి బొరుగుల్లాగా ఉబ్బకుండా అలానే ఉండిపోతాయండి. ఇలా తెల్లగా ఫ్రై అవ్వాలి అటుకులు అనేటివి. ఇలా తెల్లగా ఫ్రై అవ్వాలి అంటే ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. ఇలా ఫ్రై అయిన ఈ అటుకుల్ని మనం ఆయిల్ నుంచి సెపరేట్ చేసుకొని ఒక టిష్యూ పేపర్ మీదకి తీసుకోవాలి. అటుకులు ఫ్రై చేశాక ఒక కప్పు దాకా పల్లీలు ఫ్రై చేసుకోవాలండి. పల్లీలను కూడా కొంచెం బాగా క్రిస్పీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అదే అటుకుల్లోకి వేసుకోవాలి. వేసాక ఇప్పుడు ఒకసారి కింద నుంచి పైకి మిక్స్ చేసుకొని కిందున్న టిష్యూ పేపర్స్ని మనం రిమూవ్ చేసేసుకుందాం. ఇలా రిమూవ్ చేశాక మొత్తం అన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసినాక చూస్తే చూడండి, అటుకులు అనేటివి చాలా చక్కగా వేగాయండి. పొడి పొడిగా చాలా బాగా వచ్చాయి. ఇందులోకి మనం హాఫ్ కప్పు దాకా మిక్చర్ వేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్ని ఎక్కువగానే వేస్తున్నానండి. కొంచెం టొమాటో, కొంచెం పసుపు, కొంచెం కారం రుచికి సరిపడా వేసుకోండి. హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర, అలాగే ఫుల్ లెమన్ని వేస్తున్నానండి. ఈ లెమన్ వేయడం వల్ల టెక్స్చర్ అనేది చాలా చాలా బాగుంటుంది. నోటికి కూడా చాలా చక్కగా అనిపిస్తుందండి తింటూ ఉంటే. ఇలా లెమన్ అనేది మొత్తం వేసుకున్న తర్వాత మనం ప్రెషర్ ఇస్తూ వీటిని బాగా నలుపుతూ కలపాలండి. ఇలా కలపడం వల్ల ఆనియన్ ఫ్లేవర్, టొమాటోలో ఉండే ఫ్లేవర్, అలాగే కొత్తిమీరలో ఉండే ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుంది. తినడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. నోటికేమీ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది ఆంధ్రాలో అయితే ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ అండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching. Thanks for watching అండి.